శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు మనకు గుప్త నవరాత్రులు అనేది జూలై 6వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. 10 రోజులు ఉంటాయి ఈ వారాహిదేవి అమ్మవారి నవరాత్రులు. ఈ వారాహిదేవి అమ్మవారు ఎవరు అంటే లలితాదేవి స్వరూపురాలే ఈ వారాహిదేవి అమ్మ. ఈ వారాహిదేవి అమ్మకు పూజ ఎలా చేయాలి, కలశం పెట్టుకోవాలన్నా, అఖండ దీపం పెట్టుకోవాలన్నా, ఒకవేళ ఫోటో లేకపోతే ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అనేది అయితే మొత్తం నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు పూర్తిగా చూస్తే ఈ వీడియో అర్థం అవుతుంది. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలానే చేసుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి అయితే ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ మనము చేసుకోవాలి, మనం నియమ నిష్టలుగా అనుకుంటే మనం పీఠం అయితే వేసుకోవాలి. లేకుంటే ఉదయం సాయంకాలం దీపం పెట్టుకోవాలి. మామూలుగా అనుకుంటే మందిరంలోనే అమ్మవారి ఫోటో ఉంటే అమ్మవారి వారాహిదేవి అమ్మ ఫోటో పెట్టుకోవచ్చు. లేకపోతే అమ్మవారి ఫోటో లేకపోతే లలితాదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఆ లలితాదేవి ఫోటో కూడా లేకపోతే లక్ష్మీదేవిదైనా పెట్టుకొని చేసుకోవచ్చు. ఒకవేళ అంటే 10 రోజులు మేము చేసుకుంటాం అనే వాళ్ళైతే కంపల్సరీ అయితే పీఠం వేసుకోవాలండి. ఇక్కడ పీఠం మీరు ఎక్కడైతే వేసుకోవాలనుకుంటున్నారో అక్కడ కొంచెం ఇది పూజ సామాను కొట్లో దొరుకుతుంది కలరు. ఈ కలర్ తెచ్చుకొని కొంచెం ఇలా కలర్ పూసుకొని తర్వాత ముగ్గు అయితే వేసుకోవాలండి. ముగ్గు వేసుకున్న తర్వాత ముగ్గు మీద పసుపు కుంకుమ వేసుకొని మనము పీఠం అయితే పెట్టుకోవాలి. ఆ పీఠం మీద వైట్ క్లాత్ కానీ లేకపోతే ఏదైనా కొత్త బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, వేసుకోవాలండి. తర్వాత 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ అయితే బియ్యం అయితే పోయాలండి. పోసిన తర్వాత పసుపు కుంకుమ అయితే వేయాలి. తర్వాత అమ్మవారి ఫోటో పెట్టుకొని పువ్వులతో అయితే అలంకరించుకోవాలి. అమ్మవారికి తెల్ల పువ్వులు అంటే చాలా ఇష్టము. తెల్ల పువ్వులు అయితే వేసుకోవడానికి ట్రై చేయండి. అలానే ఇక్కడ ఆ పక్క ఈ పక్క నేను అమ్మవారికి పసుపు కుంకుమ అయితే పెట్టాను. తర్వాత మనం ఏ పూజ చేసుకున్నా విఘ్నేశ్వరుడికి అనేది మనం ముందుగానే పూజ చేస్తాము. అలానే ఒక చిన్న పీఠం లాగా వేసుకొని నేను ఇక్కడ విఘ్నేశ్వరుడికి అయితే తమలపాకు పరిచి ప్లేట్లో స్వామిని అయితే ఇక్కడ కూర్చోబెట్టుకున్నాం. తర్వాత స్వామికి అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధంతో అయితే నేను ఇక్కడ సమర్పించుకొని పువ్వులు అయితే పెట్టి ప్రసాదం కింద అయితే నేను ఇక్కడ బెల్లం పెట్టాను. తర్వాత అగరబత్తులు చూపించి తర్వాత హారతి ఇచ్చాను. మీకు మంత్రాలు వస్తే కన్నా చదువుకోండి, లేకపోతే ఓం గంగణపతి నమః అని కూడా అనుకోవచ్చు. మనం 3 సార్లు కానీ 5 సార్లు కానీ అనుకున్న తర్వాత మనం మామూలుగా దీపాలు వెలిగించాం కదా, తర్వాత మనం అభిషేకం అనేది చేసుకోవాలండి. మీకు ఒకవేళ కుదరకపోతే ఏమీ లేదండి, విగ్రహం గిన లేకపోతే ఒకవేళ విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోండి. మీకు అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు విగ్రహం ఉన్న లక్ష్మీదేవి అమ్మవారికి కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మా దగ్గర లేదు అండి అంటే మామూలుగా అయితే మీరు పూజ చేసుకోండి వారాహిదేవి అమ్మ ఫోటో ఉంటే. లేకుంటే అమ్మవారి ఫోటో లేకపోయినా లలితాదేవి కానీ లేకుంటే లక్ష్మీదేవి కానీ అయినా మనం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. కంపల్సరీగా ఉండాలంటే కంపల్సరీ ఏమి లేదండి, మన దగ్గర ఉంటేనే చేసుకోమని చెప్తాం కానీ కంపల్సరీ అట్లా ఏమీ లేదు. ఎవరైనా కూడా అమ్మవారితో సమానమే కాబట్టి మనం ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. మనకు సంవత్సరంలో 4 నవరాత్రులు అయితే వస్తాయి.
అంటే ఇక్కడ మనము 4 నవరాత్రులు ఎలా చేస్తామో ఈ అమ్మవారికి కూడా ఇంతే కొన్ని నియమ నిష్టలు అయితే ఉండాలి మనము అంతే. తర్వాత నేను ఇక్కడ అభిషేకం చేసుకోవడానికి, అభిషేకం అంటే ఏం లేదంటే పంచామృతాలతో చేసుకోవచ్చు, మామూలుగా పసుపు కుంకుమ గంధం వాటర్తో కూడా అభిషేకం చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ప్లేట్ అనేది పెట్టుకొని ప్లేట్ మీద బౌల్ అని పెట్టుకున్నా. నా దగ్గర ఇక్కడ వారాహిదేవి అమ్మ విగ్రహం అయితే ఉంటే నేను ఆ అమ్మవారికి అభిషేకం చేసుకోవడానికి అయితే నేను ఇక్కడ ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నా. ఫస్ట్ పసుపు వాటర్ అయితే నేను ఇక్కడ కలుపుకొని అమ్మవారికి పసుపు వాటర్ అయితే నేను అభిషేకం అయితే చేశాను. తర్వాత కుంకుమ అభిషేకం లాగా ఇట్లా చేశాను. తర్వాత గంధం అయిపోయిన తర్వాత మనము పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు కూడా అమ్మవారి మీద అయితే పోసి తర్వాత వాటరు పోసి ఇక్కడైతే నేను హారతి అయితే ఇచ్చుకున్నానండి. హారతి ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకొచ్చుకున్నాను. క్లీన్ చేసుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ నేను పంచామృతాలతో అయితే నేను ఇక్కడ అభిషేకం అయితే చేసుకుంటున్నాను అండి. పంచామృతాలు అంటే ఏమి లేదండి, పాలు, పెరుగు, నెయ్యి, పంచదార అవేనండి. మా దగ్గర ఫ్రూట్స్ ఉన్న ఫ్రూట్స్తో కూడా మనము చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఫ్రూట్స్ ఉంటే పండ్ల రసాలతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా కట్ చేసి పండ్ల రసాలతో అయినా కూడా ఇలా అభిషేకం అయితే చేసుకోవచ్చు అండి. వారాహిదేవి అమ్మవారి పూజ చేయాలంటే ఎంతో అదృష్టం ఉండాలండి. ఈ నవరాత్రులు పూజలు అనేది ఎంత అదృష్టం ఉంటే కానీ ఈ అమ్మకు మనం పూజ చేయలేమని అంటారు. నేను లాస్ట్ ఇయర్ అనుకున్నానండి చేసుకోవాలని, కానీ నాకు కుదరలేదు లాస్ట్ ఇయర్. అందుకనే ఈ ఇయర్ చేసుకుంటున్నా. నాకు చేసుకుంటానమ్మా, నాకు కంపల్సరీగా అయితే ఎంత ఇబ్బందిగా ఉన్నా ఒకవేళ ఏదన్నా సమస్య ఉన్నా నేనైతే చేసుకుంటానమ్మా కంపల్సరీగా ఇది అని నేను ఎప్పుడైతే మొక్కున్నానో అప్పుడు నాకు కొన్ని రెండు విషయాలు రిజల్ట్ అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మ నేను చేసుకుంటాను అనుకున్నాక నువ్వు నాకు రిజల్ట్ ఇలా చూపించావని నాకు చాలా అంటే మంచిగా అనిపించింది. నాకు చాలా అంటే ఎప్పుడు చేసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు. కానీ ఇయర్ అయితే చేసుకుంటాను నిష్టగా నియమాలతోటి, ఎక్కడ అంటే ఇబ్బంది లేకుండా అలా అని అనుకున్నాను. ఖచ్చితంగా చేసుకుంటానమ్మా, నేను కంపల్సరీ ఎంత కఠినంగా ఉన్నా కూడా అయితే నవరాత్రులు అయితే నేను చేసుకుంటాను. నేను పాటించాల్సినవన్నీ నేను పాటించుకుంటాను నా మనసులో అయితే నేను అనుకున్నా, అలానే చేసుకుందామని ఫిక్స్ అయినానండి. తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న పీఠం పెట్టుకొని అమ్మవారి విగ్రహము, గంధము, కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. మనకి ఈరోజు అమ్మవారికి మనము ఎర్ర అక్షింతలతోటి పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారి అష్టోత్తర నామాలు అవన్నీ ఉంటాయి కదా, ఈ ఎర్ర అక్షింతలు ఎలా కలుపుకోవాలనేది ఇక్కడ నేను చూపిస్తుంది. ఇక్కడ బియ్యం తీసుకున్న తర్వాత కుంకుమ, కొంచెం జవ్వాది పౌడరు, కొంచెం అత్తరు ఉంటుంది కదా చెంటు, ఆ చెంటు కూడా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మనం రోజు అయితే కలుపుకోవచ్చు, లేకపోతే కొన్ని ఎక్కువ కలుపుకొని బాక్స్లో కూడా పెట్టుకొని మనం రోజు అమ్మవారికి పూజ చేసుకుంటున్నాం కదా, పూజ చేసుకున్నప్పుడల్లా అయితే ఇలా ఉపయోగించవచ్చు.
తర్వాత అమ్మ ముందర ఒక ప్లేట్ అయితే పెట్టుకొని ఆ ప్లేట్లో అమ్మవారికి ఇలా చదువుకుంటూ అయితే ఇక్కడ వేసుకోవాలి. ఒకవేళ మనకు మంత్రాలు రాకపోయినా, షోడశ మంత్రాలు రాకపోయినా అమ్మవారికి వారాహిదేవి అమ్మవారికి 108 సార్లు ఓం వారాహిదేవి నమః అని 108 సార్లు అయితే చదువుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర మంత్రాలు వస్తే మీరు మంత్రాలైనా చదువుకోండి. ఎవరికైనా రాకపోతే ఓం వారాహిదేవి నమః అని 108 సార్లు అయితే చదువుకోవాలండి. ఇలా అయితే అన్నీ చదువుకుంటూ ఇలా పెట్టాలి. తర్వాత నేను గౌరమ్మను కూడా చేసుకున్నా, ఎందుకంటే అమ్మవారే కదా. నేను గౌరమ్మను కూడా చేసుకొని కుంకుమ అర్చన నేను అమ్మవారికి అయితే చేసుకున్నాను. గౌరమ్మకు ఈ నవరాత్రులలో కుంకుమ అర్చన చేసుకుంటే చాలా మంచిదండి. చాలా ఎక్కువ అమ్మవారికి అంటే సంతోషించుతుంది కుంకుమ అర్చన అయితే చేసుకుంటే. మనకు గుళ్ళల్లో కానీ ఎక్కడైనా కూడా అమ్మవార్లకైతే మనకు నవరాత్రులు ఉన్నప్పుడు చేస్తారు. అలానే నేను ఇక్కడ అమ్మవారికి గౌరమ్మను చేసుకొని ఇక్కడైతే నేను ఇలా చేసుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ గౌరమ్మను కూడా చేసుకొని ఇట్లా అక్షింతలతో అయితే నేను ఈ విధంగా అయితే చదువుకుంటూ ఉన్నానండి. తర్వాత నా దగ్గర కొన్ని పువ్వులు ఉంటే పువ్వులతో కూడా నేను అంటే అక్షింతలు అవి అయిపోయిన తర్వాత కుంకుమార్చన అయిపోయిన తర్వాత పువ్వులు కూడా ఉంటే విడి పువ్వులతో కూడా నేను అమ్మవారికి అయితే ఇలా చదువుకున్నానండి. ఇక్కడ ప్రసాదం కింద అయితే నేను పానకం పెట్టానండి. ప్రతిరోజు పానకం ఉండేలాగా చూసుకోండి. పానకం అంటే ఏం లేదండి, మంచి నీళ్ళు పోసుకొని కొంచెం బెల్లం వేసుకొని కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని అమ్మవారికి పానకంలాగా పెట్టాలండి. తర్వాత దానిమ్మ గింజలు కూడా చాలా అమ్మవారికి ఇష్టము. దానిమ్మ గింజలు కూడా అయితే నేను ఇక్కడ పెట్టాను. పులిహోర పెట్టాను. తాంబూలం కింద పండు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేను పంచామృతం అయితే చేశాను కదా, అది ఒక బౌల్లో అయితే నేను ఇక్కడ పెట్టుకున్నాను పూజలు అయితే. తర్వాత జవ్వాది పౌడరు అమ్మవారికి మన జవ్వాది పౌడర్ అవన్నీ వేస్తే కొంచెం మంచిగా సుగంధమైన వాసనలతోటి చాలా మంచిగా ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ అయితే హారతి అది ఇచ్చుకున్నాను, ధూపం కూడా వేసుకున్నాను, పంచహారతి అది ఇచ్చుకొని తర్వాత నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. మీకు చెప్పాను కదండి ఎంత కఠినంగా ఉండాలంటే మనము నవరాత్రులు అయిపోయేంత వరకు అయితే నాన్ వెజ్ అయితే అస్సలు ముట్టుకోకూడదండి, ఇంట్లోకి కూడా తెచ్చుకోకూడదు. మనము నియమ నిష్టలతో చేసుకోవాలనుకుంటే నాన్ వెజ్ అయితే ఆ 10 రోజులు అయితే తెచ్చుకోకూడదు. అలానే మనం బ్రహ్మచర్యం అయితే కంపల్సరీగా పాటించాలి. అలానే కటిక నేల మీద అంటే మనము కిందనే పడుకోవాలి ఆ నవరాత్రులు చేసినన్ని రోజులు. లేదు మాకు బాగాలేదు హెల్త్ పరంగా మేము కింద పండుకోలేమంటే మంచం మీద పండుకోవచ్చు, కానీ మనం నాన్ వెజ్ అనేది తెచ్చుకోకూడదు. అలానే బ్రహ్మచర్యం అనేది పాటించాలి. అలానే ఎక్కువ ఎలాంటి మాటలు మాట్లాడకుండా కూడా ఉండాలంటే మనము దీక్ష అంటే అమ్మవారికి అలా చేసుకుంటున్నప్పుడు నవరాత్రులు మనం ఇలా పీఠం వేసుకొని చేసుకుంటున్నప్పుడు ఎలాంటి మాటలు కూడా మాట్లాడకూడదు, మాటలు కూడా తక్కువ మాట్లాడాలి. అలానే ఇంట్లో హస్బెండ్ వైఫ్ ఉంటారు కదా, అలా గొడవలు పడ్డం, చిరాకు పడ్డం అలాంటివి అయితే చేయకూడదు. అలానే పిల్లల మీద అరవడం, పిల్లలను కొట్టడం అలాంటివి కూడా ఏమి చేయొద్దండి. ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి. మనం రోజు ఇంటి ముందర తుడిచి ముగ్గు పెట్టుకొని గుమ్మానికి పసుపు కుంకుమలు అయితే పెట్టుకోవాలండి. ఒకవేళ రోజు పెట్టుకోలేకపోతే రోజు మార్చి రోజైనా పెట్టుకోవాలండి. అలా పెట్టుకొని మనం ఇంట్లో నీట్గా శుభ్రంగా ఉండాలండి. శుభ్రంగా ఉంటేనే అమ్మవారి కూడా సంతోషించుతుంది. మనం ఆ నవరాత్రులు చేసినా కూడా మనకు కొంచెం ఫలితం అనేది వస్తుంది. రోజు మనమైతే ఎక్కడ ఎలాంటి అంటే ఇంట్లో ఎంగిలి ప్లేట్లు కానీ ఎక్కడన్నా అంటే మామూలుగా చెత్త చెత్త అట్లా లేకుండా ఇంట్లో అనేది నీట్గా పెట్టుకోవాలి. మనం అమ్మవారిని కూర్చోబెట్టుకొని అమ్మవారికి పూజలు చేస్తున్నప్పుడు నియమగా నిష్టగా అయితే ఉండాలండి. కంపల్సరీ అయితే కఠినంగానే ఉండాలి. ఎందుకంటే మనము ఆ అమ్మవారికి పూజ చేస్తున్నాం, వారాహి అమ్మవారికి ఎంతో అదృష్టం ఉంటే కానీ మనకు ఆ పూజ మనం చేయలేము. అంత నిష్టగా అయితే కంపల్సరీగా అయితే ఇవన్నీ పాటించండి. మీకు ఎవరికైనా కలశము ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకోండి, లేకపోతే కలశం ఆనవాయితీ లేకపోతే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసుకోండి. అలానే అఖండ దీపము మీకు ఉంటే అంటే మేము చూసుకోగలుగుతాము అంటేనే పెట్టుకోండి అఖండ దీపం, లేకుంటే ఉదయం సాయంకాలం అయితే దీపారాధన పెట్టుకోండి. ఎందుకంటే అఖండ దీపము పెట్టుకున్న తర్వాత అది ఆరిపోయినా మనకు కొంచెం మనసులో గిల్టీగా ఫీలింగ్ ఉంటుంది, అమ్మో ఆరిపోయింది ఏం తప్పు చేసామో అనేది. అట్లా లేకుండా ఉదయం సాయంకాలం అయితే దీపం పెట్టుకోండి. రాత్రి 6 నుంచి 9 లోపల అయితే దీపం పెట్టుకోండి. సాయంకాలము అంటే ఆ టైం పెట్టుకుంటే అమ్మవారికి చాలా మంచిది. అలానే ఎర్లీ మార్నింగే పెట్టుకోండి, తర్వాత సూర్యోదయం వచ్చినప్పుడు పెట్టుకోకూడదు. ఎందుకంటే అమ్మవారికి చీకటి ఉన్నప్పుడే పెడితే చాలా మంచిది. ఒకవేళ జాబ్ పరంగా ఎవరన్నా చేసుకోవాలనుకుంటే నైటే పెట్టుకోండి, ఎందుకంటే అమ్మవారికి నైట్ పూజ చేస్తేనే చాలా మంచిది. అమ్మవారు కూడా ఎక్కువ ఇష్టపడతారు. అలానే ఇక్కడ మామూలుగా అమ్మవారికి చిలకడ దుంపలు, క్యారెట్, బీట్రూట్ అవి పెట్టి ప్రసాదం కింద మనము ఇంట్లోకి వాడుకోవచ్చు. భూమిలో పండినవి అమ్మవారికి ఎక్కువ ఇష్టపడుతుంది. నేను ఇంకొక మళ్ళీ వారాహి అమ్మవారికి ఇంకొక వీడియో అయితే చేస్తాను కంపల్సరీగా. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అలానే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ వారాహిదేవి ఇంకొక వీడియోతో అయితే ఇంకొక కొన్ని విషయాలతో అయితే మీ ముందుకు వస్తాను. అలానే నేను 10 రోజులు నవరాత్రులు కూడా చేసుకుంటున్నాను. అంటే రోజు ఎలా చేశాను ఏంటనేది నేను రోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ అయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.